ఏపీలో చంద్రబాబు నాయుడు గారు కొత్త పథకాన్ని స్టార్ట్ చేశారు. లబ్ధిదారులకు 1,00,000 రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలతో కూడిన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తరువాత శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన లోటుపాట్లను సరిచేస్తూ ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులను ఆదేశాలు జారీ చేస్తున్నారు. అసలుకు ఈ 1,00,000 రూపాయలు ఎలా వస్తాయి, దానికి అర్హతలు ఏంటి, ఏమేం కావాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే 2014లో అధికారంలోకి వచ్చిన సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం మైనార్టీల కోసం దుల్హన్ పథకాన్ని అమలు చేసింది. ఈ పథకం కింద మైనారిటీలకు చెందిన యువతికి వివాహ సమయంలో 50,000 ఇచ్చేవారు. తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇదే పథకాన్ని 1,00,000 రూపాయలు అందచేస్తామని తెలియచేశారు. ఈ పథకానికి అర్హతలు ఏంటంటే వివాహం చేసుకోబోయే తేదీకి ఒక నెల రోజుల ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. వధువు మైనార్టీ వర్గానికి చెందడంతో పాటు ఏపీలో నివసిస్తున్న వ్యక్తి అవ్వాలి. వరుడికి 21 సంవత్సరాలు, వధువుకి 18 సంవత్సరాలు నిండాలి. వధువు తల్లిదండ్రులు వార్షిక ఆదాయము అంటే సంవత్సరం యొక్క ఆదాయం పట్టణాల్లో అయితే 2 లక్షల లోపు, గ్రామాల్లో అయితే 1.5 లక్షల లోపు ఉండాలి. ఏం కావాలి, ఎలా చేయాలంటే వధువు వరుడి జన్మదిన సర్టిఫికెట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, ఇద్దరి ఆధార్ కార్డులు, లేటెస్ట్ ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, వివాహ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, ఓటర్ ఐడి, వివాహ ఆహ్వాన పత్రం అంటే శుభలేఖ, నివాస ధృవీకరణ పత్రం, ఇద్దరి బ్యాంక్ ఖాతాల వివరాలు, వాటి IFSC code, MIFSR code, bank శాఖ పేరు అందించాలి. వరుడు వధువు ఫోటోలు, ఇద్దరి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, శుభలేఖ, వయసు ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్ పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అలాగా స్కాన్ చేసిన పత్రాలు సైజ్ తక్కువలో తక్కువగా 50 KB నుంచి 150 KB వరకు ఉండాలి. వెబ్సైట్ ప్రారంభం కాగానే ప్రభుత్వం పోర్టల్ తెరవబోతుంది. ఆ తర్వాత ఈ పథకం అమల్లోకి రానుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తరువాత స్థానిక తహసీల్దార్కు వీటిని పంపించాలి. ఆయన మైనార్టీల సంక్షేమ అధికారికి వాటిని పంపిస్తారు. అందుకు వారం రోజులు సమయం తీసుకుంటారు. తర్వాత జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ఆన్లైన్లో డబ్బులేస్తారు. వివాహానికి 10 రోజులు ముందుగా వధువు ఖాతాలోకి జమ అవుతాయి.
అలానే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా గుడ్ న్యూస్లే చెప్పింది. అందులో మొదటిది, పెద్దగా పై చదువులు చదవని వారు ఊర్లోనే ఉంటూ ఏదో ఒకటి వచ్చిన పని చేసుకుంటూ ఉంటారు. పెట్టుబడికి డబ్బులు ఉంటే ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తే వ్యాపారం పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రుణాలు మంజూరు చేయటమే కాకుండా సబ్సిడీ కూడా ఇస్తుంది. ఆ పథకం పేరు ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. ఇది కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరగతి పరిశ్రమల మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడనుంది. గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో కొత్తగా వచ్చే యువకులను ఆర్థికంగా ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకం కింద ఏదైనా తయారీ కంపెనీలు ప్రారంభించటం కోసం 50 లక్షల వరకు రుణాలను అందిస్తుంది. సర్వీసెస్ సెక్టార్స్కు సంబంధించిన పరిశ్రమను ప్రారంభించటం కోసం 20 లక్షల రుణాన్ని అందజేస్తుంది. ఈ లోన్లో 15% నుండి 35% వరకు సబ్సిడీ లభిస్తుంది. ఈ పథకం కింద లోన్లు పొందిన వారికి వ్యాపార విస్తరణ కోసం మరోసారి రుణాన్ని పొందే అవకాశాన్ని కల్పిస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కోసం కోటి రూపాయలు, సర్వీస్ సెక్టార్కి సంబంధించి 25 లక్షలు దాటితే మిగిలిన మొత్తాన్ని బ్యాంకుల నుంచి పొందవచ్చు. అయితే ఈ పథకం కింద రుణాన్ని పొందాలంటే ఆ వ్యక్తికి కనీస అర్హత 8వ తరగతి పాస్ అయి ఉండాలని నిబంధన ఉంది. అయితే ఈ పథకం మొక్కల పెంపకం, మేకలు, చేపలు, పశువులు, కోళ్ల పెంపకం వంటి వాటికి వర్తించదు. అలానే ఔషధాలకు సంబంధించిన దుకాణాలకు ఈ పథకం కింద లోన్లు ఇవ్వరు. ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలంటే Aadhaar card, PAN card, ration card ఉండాలి. అలానే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి దరఖాస్తుకు జత చేయాలి. రూరల్ ఏరియా సర్టిఫికేటు, మీ వ్యాపారానికి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్టు ఉండాలి. సివిల్ స్కోర్ తక్కువ ఉంటే రాకపోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు లేదా దరఖాస్తు డౌన్లోడ్ చేసుకొని పథకాన్ని అమలు చేసే అధికారులని సంప్రదించి సబ్మిట్ చేయవచ్చు. అలానే దేశ ప్రజలకు శుభవార్త చెప్పారు నరేంద్ర మోడీ గారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకు శుభవార్తనైతే వినిపించారు. ఎన్నికల సమయంలో తాము మళ్లీ అధికారంలోకి వస్తే 70 సంవత్సరాలకు పైబడిన సీనియర్ సిటిజన్లను కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కిందకు తీసుకువస్తామని ప్రకటించారు. ఆ ప్రకటనకు అనుగుణంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 27న లోక్సభలో మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ అందరికీ వైద్య సదుపాయాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. 40 కోట్ల మందికి పైగా లబ్ధి పొందేలా చూస్తామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం 2018 సెప్టెంబర్ 23న ఆయుష్మాన్ భారత్ అందుబాటులోకి తెచ్చింది. ఆర్థికంగా వెనకబడిన ప్రజలకు 5 లక్షలలోపు ఆరోగ్య బీమాను అందించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకంలోని లబ్ధిదారులకు సంవత్సరానికి 5 లక్షల రూపాయలు విలువైన చికిత్స, ఎంపానల్డ్ ఆసుపత్రుల ద్వారా అందిస్తారు. ప్రస్తుతం 40 కోట్ల మంది ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారు. 1350 వ్యాధులకు చికిత్సనైతే అందజేస్తున్నారు. దేశ జనాభాలలో 3.07 కోట్ల మంది లబ్ధిదారులకు గోల్డెన్ కార్డును కేంద్రం జారీ చేసింది. ఈ కార్డు ద్వారా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్సను పొందవచ్చు. ఈ పథకం కింద వైద్య పరీక్షలతో పాటు చికిత్స అందజేయటం, తర్వాత వైద్యులతో సంప్రదింపులు, మందులు, వైద్యానికి అవసరమైన వస్తువులు, ఇంటెన్సివ్ కేర్ సేవలు, నాన్ ఇంటెన్సివ్ కేర్ సేవలు, వైద్య సేవలు, ఆహార సేవలతో పాటు ఇతర సేవలు కూడా అందుతాయి. మొత్తం 1350 వ్యాధులకు చికిత్సను అందిస్తున్నారు. 2 వారాల్లోపు కార్డు ఎలా వస్తుందంటే కింద నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా చూడండి. ఆ వెబ్సైట్లో ఒప్పందం చేసుకోవాలి. తెలియకపోతే ఎవరి సలహానైనా తీసుకోండి. తర్వాత మీ దగ్గరలోని పబ్లిక్ సర్వీస్ సెంటర్ CSC లేదంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి అన్ని ఒరిజినల్ పత్రాలు, జిరాక్స్ కాపీలను సమర్పించండి. అక్కడ ఉండే ఏజెంట్ పత్రాలను ధృవీకరించి కాంప్లెక్స్ను నిర్ధారించి కాపీని అందజేస్తారు. తర్వాత 2 వారాల్లో ఆయుష్మాన్ భారత్ గోల్డెన్ కార్డు అయితే వచ్చేస్తుంది. మొత్తానికైతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరూ శుభవార్తలను అయితే వింటున్నారు. వీటి గురించి ఇంకేమైనా అప్డేట్స్ తెలిస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మీ ముందుంటాను.